హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక నీ వారం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంత అడ్రస్ వచ్చి మనకి కడప జిల్లా మైదుకూరు టౌన్లోనే మనకి ఈ సంత ప్రతి శనివారం రోజు తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు ఈ మార్కెట్ జరుగుతుంది. ఈ వారం మన మైదుకూరు సంతలో మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, three months, four months, five months పొట్టేలు పిల్లలు ఏం రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. ఇది మనకి అడ్రస్ ఇంకోసారి కూడా చెప్తా, కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా అంటారు. ఇది మైదుకూరు సంత, మనకి ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ కూడా మొత్తం అరవై నాలుగు పొట్టేళ్ళు అనేది ఇప్పించాను. తెలంగాణ నుంచి వచ్చారు, అరవై నాలుగు పొట్టేళ్ళు ఇప్పించాను. అదే వీడియో దీంట్లో వస్తుంది. ఇంకా రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏం జరుగుతుంటే ఎంత కొన్నారు, ఏ ఏజ్ పిల్లలు ఏ రేట్లో కొన్నారు ఏంటనేది మన వీడియోలో చూపిస్తాం. స్టార్టింగ్ వచ్చేసి మనకి త్రీ మంత్స్ పైన, అంటే మూడున్నర నెల, మూడు నెలలు, మూడున్నర నెలల అనే ఏజ్ ఉంది. రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. ఈ రెండు బ్యాచ్లు కొన్నారా లేదా అమ్మడానికి తీసుకొచ్చారా తెలుసుకుందాం. ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి ముప్పై, అవును ఈ కంప్లీట్ అయిపోయినాక అయితే వద్దాం. ఓకే, నీ కట్ట అనేది మనకి ముప్పై ఐదు పొట్టేల పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేల పిల్లలు. ఈ కట్ట అనేది మనకి ముప్పై ఐదు పొట్టేల పిల్లలు. ఇంక మిగతా వచ్చి ఇరవై తొమ్మిది పిల్లలు రెండు బ్యాచ్లుగా ఉన్నాయి. అవి పదిహేడు పిల్లలు ఒక బ్యాచ్, పన్నెండు పిల్లలు ఒక బ్యాచ్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు, పదిహేను కిలోల నుంచి పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఈ కట్ట లోడ్ అయిన తర్వాత ఆ బ్యాచ్ కూడా చూపిస్తాను. లైవ్ వెయిట్ విషయం మాత్రం అయితే పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడీ అనేది మనకి పదిహేను వేల ఐదు వందల మీద జోడీ వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ అనేది ఇప్పించాం. ముప్పై ఐదు పిల్లలు జోడీ వచ్చి మనకి పదిహేను వేల ఐదు వందల మీద ఈ బ్యాచ్ ఇప్పించాం. ఇంకా ఇంకొక బ్యాచ్ వచ్చేసి మనకి ఆ పదిహేడు పిల్లలు, అవి జోడీ వచ్చి పదిహేను వేల పదిహేడు పిల్లలు వచ్చి పదిహేను వేలు జోడి. ఇంకొక పన్నెండు పిల్లలు అనేది మనకి పదిహేను వేల రెండు వందల బ్యాచ్ ఇంకొక బ్యాచ్. ఆ రెండు పిల్లలు కూడా కట్టలు వచ్చిన తర్వాత ఆ పిల్లలు కూడా ఒకసారి చూపిస్తా. పిల్లలు అనేది మనకి ఫామ్ కోసం అన్న వాళ్ళు తెలంగాణ నుంచి అయితే వచ్చున్నారు. అన్న వాళ్ళతో కూడా ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మొత్తం టోటల్ మీద ఎన్ని తీసుకున్నాం, వాళ్ళ అడ్రస్ ఎక్కడనేది కూడా మనకి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేస్తాం. ఇప్పుడు ఇంకొక పన్నెండు పిల్లలు, పదిహేడు పిల్లలు, ఇరవై తొమ్మిది పిల్లలు కూడా వస్తాయి. అవి కూడా ఒకసారి ఆ వీడియోలో చూపించి అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయని అవి కూడా. ఓకే, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇవి వచ్చేసి పదిహేడు పొట్టేళ్ళు బండికి అనేది లోడ్ అయిపోయింది. లోడ్ అయిపోయిన తర్వాత మన అన్న వాళ్ళతో కూడా ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది కూడా మాట్లాడేద్దాం. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి కూడా పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేల రెండు, ఈ పదిహేను వేలు జోడి వచ్చి మనకి పదిహేను వేలు. పన్నెండు పిల్లలు లోడ్ ఎత్తేసారు. అవి వచ్చేసి మనకి పదిహేను వేల రెండు వందలు పోతాయి, అన్నీ పోతాయి. ఇవి లోడ్ అయిన తర్వాత ఒకసారి మా అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి అడ్రస్ ఎక్కడ, ఇది ఫామ్ కోసమా, ఎన్ని పిల్లలు కొన్నామని డీటెయిల్స్ అనేది ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. ఏనా అమ్మారా కొన్నారా?
అమ్మలేదా? అన్నీ మనయన్నా? ఏం చెప్తున్నారన్న? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఆరు
మొత్తం ఇరవై ఆరు పిల్లలు. ఏం చెప్తున్నారన్న కట్ట మీద?
మొత్తం మీద ఎంత? పద్నాలుగు.
కట్ట మీద పద్నాలుగు వేలు చెప్తున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం ఇరవై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకు కనిపించే కట్ట అనేది మొత్తం ఇరవై నా ఇరవై ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా కొన్ని కొనుగోలు జరుగుండే కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మూడున్నర వయసు ఏజ్ అయితే మనకి మూడున్నర నెలల నుంచి నాలుగు నెలలు మధ్యలో బెదర్. అక్కడ నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెలలు అనేది ఉంటుంది. మూడు నెలల పిల్ల కూడా ఉంది ఇక్కడ. మూడున్నర నెల, మూడు నెలలు, నాలుగు నెలలు మధ్యలో పిల్లలు అనేది మనకి కట్ట అనేది ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి పద్నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద ఒక పదమూడు పద్నాలుగు కిలోలు బెదర్. పదమూడు పద్నాలుగు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. వెనకాల ఇంకో బ్యాచ్ ఉంది, అది కూడా ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఓకే, నీకు కట్ట అనేది ఏదో బేరం జరుగుతుంది. ఇరవై నాలుగు పిల్లలు ఏదో బేరం అవుతుంది. ఎంతకు అవుతుంది ఏందనేది డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అన్న మనయేనా? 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 ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై నలభై ఉన్నాయి.
నలభైలో వాళ్ళు ఇరవై నాలుగు అడుగుతారా? ఏ రేటుకి అడుగుతున్నా?
పద్నాలుగు.
పద్నాలుగున్నరకి. కానీ మొత్తం ఈ కట్ట అనేది మనకి ఈ త్రీ మంత్స్ మూడున్నర నెల నాలుగు నెలల పిల్లలు మొత్తం నలభై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి నలభై పొట్టేళ్ళు సెలెక్ట్ పరంగా ఇరవై నాలుగు పొట్టేళ్ళు పద్నాలుగు వేల ఐదు వందల మీద బేరం జరుగుతుంది. ఇంకా బేరం అయితే తెగల. వాళ్ళు ఇరవై ఆరు పొట్టేళ్ళు వేసుకోమంటున్నారు, వీళ్ళు ఇరవై నాలుగు వేలు చాలు అని అంటున్నారు. నలభై పొట్టేళ్ళు ఇరవై నాలుగు పొట్టేళ్ళు పద్నాలుగు వేల ఐదు వందల మీద బేరం అయిపోయింది. కాకపోతే రెండు పిల్లలు ఇరవై ఆరు పిల్లలు వేసుకోమనేది బేరం జరుగుతుంది. అది ఇంకా అయితే సెట్ కాలేదు. కట్ట మీద అయితే మనకి పదిహేనున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. సెలెక్ట్ పరంగా పద్నాలుగున్నర వెయ్యికి ఇచ్చారు. ఇంకా పోతే మిగతా పిల్లలు అనేది ఈ పిల్లలు అనేది మిగులుతాయి. ఇవి వచ్చేసి మనకి జోడి పదమూడున్నర పద్నాలుగు వేలు లోపల అనేది వస్తాయి. ఓకే, ఇక్కడ కూడా మనకి ఒక కట్ట ఉంది. బాబాయ్ కొన్నారా? ఇచ్చాడేనా? ఇలా ఏం చెప్తున్నావు బాబాయ్? పదమూడున్నర. ఓకే, నీకు కట్ట అనేది మనకి ఒక ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదమూడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా ఒక ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంది. ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు కిలోలు బేరు. అన్న మనయేనా?
అవునా?
ఇది ఎన్నున్నాయనా?
పద్నాలుగు
పద్నాలుగు. ఏం చెప్తున్నావు జత?
జత పదహైదు వేలు.
జత పదహైదు వేలు చెప్తున్నావా? ఓకే ఓకే, నేను వచ్చేసి మనకి పద్నాలుగు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. బైక్లో వచ్చిన పద్నాలుగు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి వచ్చి మనకి పదహైదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఫైనల్గా మనకు పదమూడున్నర పద్నాలుగు లోపల అనేది రావచ్చు ఈ కట్ట. కొనుగోలు అనేది కొన్ని కట్టలు జరుగున్నాయి, చూద్దాం అవి కూడా ఒకసారి చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద ఒక పద్నాలుగు కిలోలు అయితే ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
మార్చలే పిల్ల.
ఓకే, ఇక్కడ వచ్చేసి మాచర్ల పిల్ల రెండున్నర నెల మూడు నెలలు పిల్లలు, రెండున్నర నెల మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మాచర్ల బ్రీడు. ఇవి వచ్చేసి మనకి జత ఎంత కొన్నారనేది చూద్దాం. మాచర్ల పిల్లలు తక్కువ రేట్లో అనేది మైదుకూరు సంతలోకి దొరుకుతున్నాయి. వీటి ఏజ్ అనేది రెండున్నర నెల మూడు నెలలు లోపల అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది పది కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తుంది. ఈ కొన్నారంటే ఎంత కొన్నారనేది ఒకసారి చూద్దాం. అన్న కొన్నారా?
కొన్నారు.
ఎన్ని పిల్లలన్నా?
ఈ ఇరవై రెండు పిల్లలు,
ఇరవై రెండు పిల్లలు. ఎంత పడింది అన్న జత?
జత ఏడు వేలు.
జత ఏడు వేలు.
ఏడు వేలు
జత ఏడు వేలు. పిల్ల అనేది మూడున్నర వెయ్యి పడింది. పొట్టేళ్ళ కొదాలన్నా?
మొత్తం పొట్టేళ్ళు.
మొత్తం పొట్టేళ్ళ పిల్లలు. ఈ మనం కొన్నారా? ఈ రెండు పిల్లలు మనం కొన్నాం. ఎంత పడిందా?
ఐదున్నర.
జత ఐదున్నర వెయ్యి పడింది.
ఈ మార్తల బీడే నేను ఏరుకున్నా.
ఓటర్లే ఆరు ఏరుకున్నారు. ఓకేనా, ఇవి చాలా తక్కువ మన మైదుకూరు సంతలో అనేది మాచర్ల బ్రీడ్ అనేది ఒక రెండున్నర నెల మూడు నెలలు లోపల అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి ఏడు వేలు. జత అనేది మనకి ఏడు వేల మీద ఈ పిల్లలు అనేది కొన్నారు మైదుకూరు సంతలో అనేది. లైవ్ వెయిట్ అనేది కూడా మనకి పది కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ పాల పిల్లలు అనేది చెప్పుకోవాలి. ఓకేనా, thank you.
నేను బేసారం ఫోన్ చేసిన.
ఓకేనా. ఓకేనా, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు, నాలుగు నెలలు ఐదు నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఈ కట్టెన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ అమ్మలా? ఏం బాబాయ్ అమ్మలా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
యాభై చెప్తాను.
పదహైదు వేలు చెప్తున్నావు. ఎన్ని ఉన్నాయి?
ఇరవై
ఇరవై పిల్లలు. ఓకే, నీకు కట్ట అనేది మొత్తం మనకి ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి మనకి పదిహేను వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది బేరం చేసుకుంటే ఫైనల్గా మనకు ఒక పద్నాలుగు పదమూడున్నర ఆ మధ్యలో అనేది మనకి జోడీ అనేది రావచ్చు. ఇకపోతే ఇక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో పిల్లలు, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. మన అన్న ఎన్ని ఉన్నాయి?
పది ఉన్నాయి.
పది. ఏం చెప్తున్నా జత?
పదహారు వేలు చెప్తాను.
జత పదహారు వేలు చెప్తున్నాం. ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఒక పది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. సిక్స్ మంత్స్ ఫైవ్ అదే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అంటే ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ జోడి వచ్చి మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి ఒక పదిహేను పదిహేనున్నర ఆ మధ్యలో అనేది బేరం అనేది రావచ్చు. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో, పద్దెనిమిది కిలోలు ఇరవై కిలోల దగ్గరలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పదిహేను వేలకి పదిహేను వేల ఐదు వందలకి ఈ కట్ట అనేది రావచ్చు. ఓకే, ఇంకా మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి దగ్గర కూడా ఒకసారి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మనకి కొన్ని పిల్లలు అనేది చిన్న పిల్లలు ఉన్నట్టున్నాయి. కొన్నారో ఏంటో అది చూద్దాం. కొన్నారన్నా? కొన్నారా? కొన్నారా? ఎంఏటియా?
అమ్మే అమ్మేటియే
ఏం చెప్పున్నా?
పదహారు వేలు చెప్పిన.
పిల్ల ఆరు వేలా? ఓకే, నీ మూడు పిల్లలు అనేది ఉన్నాయి మనకి. నెల్లూరు బ్రౌన్ ప్లస్ ఇంకొకటి వేరే బ్రీడ్ అనేది ఉంది. మూడు కలిపి మూడు ఆరులు పద్దెనిమిది వేలు అనేది చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ఆరు వేలు అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఐదు వేలు ఐదు వేలకి పదిహేను వేలకు కూడా ఈ మూడు పిల్లలు అనేది రావచ్చు. ఇంకా మనకి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళ దగ్గరకి అయితే వెళ్దామన్నా.
ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఎలా కొన్నారా అమ్మేటియా?
అమ్మేటినా
అమ్మేటియా? ఏం చెప్తున్నావు?
జత ఇరవై ఆరు వేలు చెప్తాను.
జత జత ఇరవై ఆరు వేల నాలుగు ఇరవై జత పదమూడు వేలు చెప్తున్నావు, నాలుగు కలిపి ఇరవై ఆరు వేలు చెప్తున్నావు. కానీ నాలుగు పిల్లలు అనేది త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి పదమూడు వేలు అని చెప్పారు, నాలుగు కలిపి మనకి ఇరవై ఆరు వేలు అని చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకు ఒక పదకొండున్నర పదకొండు వేలు అనేది జోడి అనేది రావచ్చు. అంటే ఇరవై రెండు వేలు ఆ మధ్యలో అనేది నాలుగు పిల్లలు కలిపి అనేది రావచ్చు. ఇక్కడ కూడా మనకి ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట అడిగిన తర్వాత మన నెల్లూరు జుడిపి దగ్గరకు అనేది వెళ్దాం. ఎవరివి ఆయన? ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలల పొట్టేళ్ళు అనేది ఇక్కడ ఒకైతే కట్ట ఉంది. నాకు తెలిసినంత వరకు ఇరవై పిల్లల పైనే ఉంటాయి. ఈ జోడి ఏం చెప్తున్నారో చూద్దాం. అవి అయితే మనకి లైవ్ వెయిట్ ఒక పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఆ నాలుగు పిల్లలు ఒక్కొక్క పిల్ల పది పదకొండు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా జోడి ఏం చెప్తున్నారు, ఎన్ని పిల్లలు ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఉన్నాయా? ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఏలే వీడియో కోసం. ఇరవై పిల్లలా? ఏం చెప్తున్నా జత? జత పదహైదు వేలు. ఓకే, నీకు కట్ట అనేది మనకి ఒక ఇరవై పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక పదమూడున్నర పద్నాలుగు వేలు అనేది జోడి అనేది రావచ్చు. కానీ నెల్లూరు జుడిపి పిల్లల దగ్గరకైతే వెళ్దాం ఒకసారి. నెల్లూరు జుడిపి పిల్లల దగ్గరకైతే వెళ్దాం. ఇక్కడ ఏదో ఒక కట్ట కొన్నట్టున్నారు మన వాళ్ళు, చూద్దాం. ఇవి కూడా మనకి ఒక మూడున్నర నెల నాలుగు నెలల లోపలే ఉంటాయి ఏజు. ఇవి కొన్నట్టున్నారు మన వాళ్ళు. కొన్నారా అమ్మారు బాబాయ్? కొనేటి అమ్మేటియా?
అమ్మేటి.
ఏం చెప్తున్నావు బాబాయ్? జత ఏం చెప్తున్నావు?
జత పదిహేను వేలు చెప్పిన.
జత పదహైదు వేలు చెప్తున్నావా? ఓకే, నీకు కట్ట మనకి ఒక పదిహేను పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. పదిహేను పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పదిహేను వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాను ఆ వీడియో. ఫస్ట్ మన నెల్లూరు జుడిపి పిల్లల దగ్గరకైతే వెళ్దాం ఒకసారి. ఓకే, మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఈ సైజు పొట్టేళ్ళు వచ్చినాయి. ఇవి అమ్మారా లేకపోతే అమ్మక రిటర్న్ తీసుకెళ్తున్నారా చూద్దాం. సార్ తెలుసు అన్న. బాబాయ్ అమ్మేశారా అమ్మకి తీసుకెళ్తున్నారు? బాబాయ్ అమ్మేశారా రిటర్న్ తీసుకెళ్ళిపోతారా?
అమ్మిన కొన్నిటి.
కొన్నారా? మీరు కొన్నారా? ఎంత పడింది బాబాయ్ జత?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు. ఎన్ని పిల్లలు?
ఇరవై పిల్లలు.
ఇరవై పిల్లలు. ఇవేనా? ఇవేనా? Okay okay. కానీ ఇవి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది కొన్నారు మన వాళ్ళు. కొని బండికి అనేది లోడ్ చేస్తున్నారు. నెల్లూరు జుడిపి పొట్టేలు ఫైవ్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. సిక్స్ మంత్స్ అనేది ఏజ్, సిక్స్ మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోల పైనే వస్తాయి. మ్యాక్సిమం ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల మీద, జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేల మీద కొన్నామని చెప్తున్నారు మన వాళ్ళు. ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు. నెల్లూరు జుడిపి పొట్టేలు మార్కెట్లో కొద్దిగా పర్లా ఎక్కువగానే అమ్ముతున్నట్టున్నాయి. ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. Four months five months age అనేది ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో, లేదన్నా కొన్నారా ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం.
ఏమన్నా బాగున్నా?
బాగున్నా.
కొన్నావా? ఏం బండికేసేస్తారా? కొన్నారా? ఎంత పడిందన్నా? జత ఇరవై వేలా? అబ్బో, ఒక మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఏనా? అవునా. ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం పదమూడు పొట్టేల పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై వేల మీద కొన్నామని చెప్తున్నారు. అది కరెక్ట్ రేటా కాదా తెలియదు కానీ ఆ Venky Manuboti అన్న, Venky Manuboti.
ఛానల్ Venky
ఈ జోడి వచ్చి మనకి ఇరవై వేల మీద అనేది కొనుగోలు జరిగింది. ఇవి కూడా బండికి అనేది లోడ్ చేస్తున్నారు మనకి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇరవై కిలోలు దగ్గర దగ్గర ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా రేట్ అనేది మాత్రం వాళ్ళు చెప్పారు, అది కరెక్ట్ రేటా కాదో తెలియదు కానీ ఇరవై వేలు కొన్నాము అనేది చెప్పారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఓకే, ఇంకా అక్కడ మనకు కొంచెం పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. అవి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి ఆ కట్ట అడిగిన తర్వాత నెల్లూరు బ్రౌన్ పొట్టేలు కూడా కొంచెం పెద్ద పొట్టేలు అనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి, ఇవి ఎన్ని ఉన్నాయి ఏంటని చూద్దాం. ఇవి కూడా నాకు తెలిసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట అమ్మేరా ఉన్నాయన్నా? ఏం అమ్మలా? ఏం చెప్తున్నా రేటా? ఏనా ఆ ఇరవై కూడా అడిగే వాళ్ళు లేరంటావా? ఆ మామూలు రేట్ ఏం చెప్తున్నా? ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం వచ్చేసి పదిహేను పొట్టేళ్ళు ఉన్నాయి. మరి వచ్చేసి మనకి పదిహేను పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్గా మనకి ఇరవై వేల లోపల అనేది బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది ఇరవై ఐదు కిలోల ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి ఇరవై మూడు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ కూడా మనకి పెద్ద పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇంకా ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తా. ఇంకా లాస్ట్ లో చివరి దగ్గర ఒక పెద్ద కట్టలు ఉన్నాయి, అవి కూడా ఒక్కసారి మనం చూసేద్దాం, ట్రై చేద్దాం. బేరం జరుగుతున్నట్టుంది. ఇక్కడ అడిగినా రేట్ చెప్పరు, వేరే కట్టలు అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఏజ్ పొట్టేలు అనేది పెద్ద కట్ట అయితే ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇట్లా వరుసగా ఉన్నాయి పొట్టేలు, అవి చూసుకుంటూ లాస్ట్ లో వీడియో అనేది కంటిన్యూ కట్ చేద్దాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆ చివరి దాకా చూపిస్తాను. ఆ వీడియో అనేది మనం ఏం చేసేదాన్ని ట్రై చేద్దాం. ఇది పెద్ద కట్టే ఉంది. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. ఇవి వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ పైన ఉంటాయి కదా, ఆరు నెలలు పైన అనేది ఉంటాయి. లైవ్ వెయిట్ కూడా ఇరవై ఐదు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఎవరు అన్న మనయేనా?
మన అమ్మలే ఉన్నాయి.
అమ్మేశారా? ఏం చెప్తున్నా అన్న జత? జత ఏం చెప్తున్నా?
నలభై ఐదు ఉన్నాయి.
రేట్ ఏం చెప్తున్నా?
రేటా ఇరవై రెండు చెప్పింది.
ఇరవై రెండు వేలు. ఓకే, నీకు కట్ట అనేది మనకి మొత్తం నలభై ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి ఇరవై వేలు లేదంటే పంతొమ్మిది పంతొమ్మిదిన్నర ఆ మధ్యలో అనేది రావచ్చు ఈ కట్ట. మొత్తం నలభై ఐదు పొట్టేళ్ళు అనేది పెద్ద కట్ట అనేది ఉన్నాయి. అవతల వేరే కట్ట ఉంది, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం.
ఇవా? ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట ఉంది మనకి. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటుంది, ఐదు నెలలు ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా అమ్మలా? అమ్మలా ఈరోజు మార్కెట్ లేనట్టుందా? ఎన్ని ఉన్నాయన్నా?
ఇరవై ఇరవై మూడు ఉన్నాయి.
ఇరవై మూడు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు చెప్తున్నాం. కానీ కట్ట అనేది మొత్తం మనకి ఇరవై మూడు పొట్టేలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఈరోజు మార్కెట్లో చాలా వరకు పెద్ద పొట్టేళ్ళు అనేది ఎక్కడ కట్టలో అక్కడ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి మనం అడిగినా కూడా రేట్లు చెప్పేదే తప్ప ఇక్కడ ఏముండదు, కొనుగోలు పెద్దగా లేదనే చెప్పుకోవాలి ఇవి. ఓకేనా? ఇంకా మొత్తం మార్కెట్లోకి ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి, కొనుగోలు అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. ఏనా ఈయన ఆయన మీసాల పెదరాయన్నా లేకపోతే ఆయన్న? ఆ మీసాల పెదరాయన్నా? సరేనా, ఓకే. మనకి చాలా లెంత్ వీడియో ఏం కాదు, ఒక పదిహేను నిమిషాలు అనేది వీడియో వచ్చింది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.